Hello sir, ఏంటి మాస్టర్ అసలు ఏంటి? నిన్న కూడా వాళ్ళ వైఫ్ తో మాట్లాడారు. అంటే కొంతమంది మీడియాకి తనైతే ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఏంటంటే పాత కేసులు కూడా అవన్నీ ఏదో పుకార్లు అన్నట్లుగా అసలు వేరే వేరే ఆరోపణలు అయితే వస్తున్నాయి. అసలు ఏం జరిగింది?
యాక్చువల్గా ఇది జరగడానికి కారణం ఏంటంటే, యాక్చువల్గా మొన్నటి వరకు నేను వాళ్ళతో సపోర్ట్గానే మాట్లాడా, వాళ్ళందరితో సపోర్ట్గానే మాట్లాడినా. సపోర్ట్గా మాట్లాడిన తర్వాత కూడా నిన్న అమ్మ అలా వైఫ్ వచ్చిన తర్వాత అసలు ఏం చెప్తుందా ఏందా అనుకున్నా నేను.
ఓకే,
ఆమె మాటలు విన్న తర్వాత కొన్ని కొన్ని మాటలు మంచిగా అనిపించింది. కానీ లాస్ట్లో ఈ తెలంగాణ వాళ్ళు non members, Telangana non members అనగా నాకు నచ్చలే అని చెప్తాను.
అసలు ఎస్ నాన్ మెంబర్స్ ఏంటి ఇక్కడ? ఇది ఇంతకు ముందు కూడా వచ్చింది కదా, రైట్?
అసలు ఫస్ట్లో మేము టూ థౌజండ్ ఫోర్టీన్లో టూ థౌజండ్ ఫోర్టీన్లో పదహారో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై రెండు వేల పద్నాలుగులో కేసు పెట్టామన్నమాట. అది పన్నెండు గంటలకు కంప్లీట్ అయింది.
ఓకే
ఈ కంప్లైంట్ కూడా కంప్లైంట్ ఎందుకు అయిందంటే ఓన్లీ నాన్ మెంబర్స్ అన్నందుకే. అంటే నాన్ మెంబర్స్ అంటే తెలంగాణ గవర్నమెంట్ మనకి ఇచ్చింది మొత్తం.
ఓకే
తెలంగాణ గవర్నమెంట్ మనకి ఇచ్చిన తర్వాత దీన్ని నాన్ మెంబర్స్ అని ఎలా అంటారు?
ఓకే
తెలంగాణ గవర్నమెంట్ రిజిస్ట్రేషన్ ఇచ్చిన యూనియన్ని నాన్ మెంబర్స్ అనొచ్చా? అనొచ్చా అసలు?
అగైన్ మళ్ళీ నాన్ మెంబర్స్ అని చెప్పేసి నిన్న కూడా అన్నారు.
నిన్న కూడా అందుకోసం నాకు కోపం వచ్చింది. నిన్నటి వరకు నేను తన గురించి మంచిగానే మాట్లాడా. అసలు అది ఎట్లెందుకు అనాలా? Non members non members non members అంటే అంటే వాళ్ళు వాళ్ళే మెంబర్స్, ఇక మేము మేము పని చేసుకోకూడదా? ఇప్పుడు ఫస్ట్ కార్డు అడిగితే ఇవ్వలేదు, తర్వాత బాంబే కార్డు తీసుకుంటే వర్క్ చేయనీళ్ళు, తర్వాత నేను ఇప్పుడు బాంబే కార్డు తీసుకున్న తర్వాత పని చేయనీళ్ళు, తర్వాత తెలంగాణ యూనియన్ పెడితే కూడా టూ థౌజండ్ ఫోర్టీన్లో మమ్మల్ని వచ్చి కొట్టడం జరిగింది. ఇప్పుడు కొట్టడం జరిగినందుకే కేసు అయితే పెట్టారు. ఓకే, కేసు అంత అడ్డగోలు కేసు అవుతుందా?
Okay fine. But ఇంకోటి ఏంటంటే తను చెప్పిన దాని ప్రకారంగా ఆ కావాలి అని చెప్పేసి మా ఆయన అంటే తను చాలా ఎత్తుకు వెదుగుతున్నాడు, చాలా బాగుంది, తన పొజిషన్ బాగుంది కాబట్టి తను అనదొక్కుతున్నారు అని చెప్పేసి ఇండస్ట్రీలో వాళ్లే చేస్తున్నారు ఇది కావాలి అని, అండ్ దీనికి కావాలని చెప్పేసి రాజకీయ రంగు పులుముతున్నారు అనేది తను చెప్పే ఆన్సర్ ఏంటి అసలు?
సరే, ఇప్పుడు తను ఎన్నో మాట్లాడుతున్నారు, కోర్టుకు వెళితే కంపల్సరీ ఆధారాలు అయితే ఉంటాయి కదా, జానీ మాస్టర్తో మాట్లాడితే తెలుస్తుంది కదా. అదే సరే, అది ఏమైనా జరగనియండి, దాని గురించి ఇట్స్ పెట్టండి, వాళ్ళంతా బాగానే ఉంటారు. ఇప్పుడు పది సంవత్సరాల నుంచి మా యూనియన్ అయితే మొత్తం తొక్కుతున్నారు, అవునా కదా?
ఓకే
పది సంవత్సరాలు మా యూనియన్ని అడ్డుకుంటున్నారు, వర్క్ చేయకుండా, సాంగులు చేయకుండా. ఏదైనా సాంగులు చేస్తే కూడా వీళ్ళు సాంగులు చేయకూడదు, వీళ్ళకి మొత్తం ఎట్లా అంటే మొత్తం నాన్ నాన్ కోఆపరేషన్ చేయాలి. ఎక్కడ పోయినా వీళ్ళు నాన్ మెంబర్స్ అండి, వీళ్ళకి రిజిస్ట్రేషన్ లేదు, ఏం లేదు, వీళ్ళు యూనియనే లేదని చెప్పి మాట్లాడటం. ఇప్పుడు అందుకోసమే ఇప్పుడు కేసు జరిగిన అమ్మాయి అమ్మాయికి న్యాయం జరుగుతుంది, జానీ మాస్టర్ జైలుకు పోతారా పోవడానికి మనకు తెలియదు. వీళ్ళంతా బాగానే ఉంటారు, ఇరవై నాలుగు గంటలు నాన్ మెంబర్స్ నాన్ మెంబర్స్ వీళ్ళకి వర్క్ చేయకూడదు అది అని చెప్పిన తప్పే కదా.
ఓకే ఎస్, మీరు చెప్పిన పాయింట్ ప్రకారంగా నాన్ మెంబర్స్ అనడం అనేది అక్కడ మీరు హర్ట్ అయ్యారు, రైట్?
హర్ట్ అయ్యాను అంత తప్పు.
Okay, that's that's clear. So ఇక్కడికి వచ్చేసి ప్రెసెంట్ జరుగుతున్న జానీ మాస్టర్ సిచ్యువేషన్, తనైతే ఇప్పుడు ఇవాళ అరెస్ట్ చేశారు, నిన్న అరెస్ట్ చేశారు, ఈ రోజు కోర్టుకు తీసుకెళ్తున్నారు. అసలు జరగబోయే స్థితి ఏంటి అండ్ ఫర్దర్ గా ఏం జరగబోతుంది? ఫోక్సో కేసు అనేది పెట్టారు.
అవును,
అంటే ఆ అమ్మాయి మైనర్ గా ఉన్నప్పుడే ఆ అమ్మాయి మీద అత్యాచార యత్నం జరిగింది, లైంగికంగా వేధింపులు జరిగింది. అసలు ఎలా ఆ అమ్మాయి మీద ఫోక్సో కేసు అనేది పెట్టగలుగుతున్నారు, ఎలా తెలుస్తుంది అనేది?
అంటే ఇప్పుడు ఆ ఈ కేసు నేషనల్ నేషనల్ కేసు అయింది, నేషనల్ టాక్ అయిపోయింది అనమాట. అసలు ఇది ఎంతవరకు నిజం ఎంతవరకు అబద్ధం అనేది ఆల్రెడీ పోలీసు వాళ్ళు నిర్ధారిస్తారు. దీనికి కోర్టులు ఉన్నాయి కాబట్టి దాని మీద ఏ కేసు వేయాలి, దాని మీద ఏ సెక్షన్ వేయాలి అనేది ఆల్రెడీ ఇంకొక హాఫ్ అన్ అవర్లో అయితే తెలిసిపోతుంది. అవునా కదా?
ఓకే, ఇప్పుడు యాజ్ ఏ కొరియోగ్రాఫర్ గా మీరు సపోర్ట్ చేస్తున్నారా? జానీ మాస్టర్ తప్పు చేశారంటే సపోర్ట్ చేయట్లేదు?
అంటే నేను ఆయనతో తిరిగినంత కాలం అయితే ఆయన మనస్తత్వం అయితే చాలా మంచిది.
ఓకే,
ఆయన ఇంతవరకు ఎప్పుడు కూడా అంటే ఇంకోటి కూడా ఏంటంటే మీ ఛానల్ పేరు క్రంచ్ ఛానల్ ద్వారా నేను చెప్పేది ఏంటంటే ఇవన్నీ ఫర్దర్గా ఇంకా కూడా రాకుండా ఉండాలంటే ఏదైనా ఒక పెద్ద సాంగ్ చేసినప్పుడు ఒక మేల్ అండ్ ఫీమేల్ అసిస్టెంట్ పెట్టుకుంటారా, సాంగ్ సాంగ్కి అసిస్టెంట్ని చేంజ్ చేయాలి.
ఫ్రెంచ్ ఓకే,
పది సాంగ్లకు ఒకటే అసిస్టెంట్ ఉంటే కామన్గా జరుగుతాయి ఇవన్నీ.
అంటే కంటిన్యూ రాంగ్ లాంగ్ రన్ లో ఉంటే ఇలాంటివి జరుగుతాయని మీరు అంటున్నారా?
ఎస్, కామన్ కామన్ అది. ఇప్పుడు ఎట్లా
ఒకటి ఒకటే అండి, అంటే ఒక అమ్మాయి ఇష్టంగా ఆఫర్ ఇస్తున్నారనో ఆఫర్ ఇవ్వకూడదు అని చెప్పు మీ దగ్గరికే వస్తారు, నాకు ఆఫర్ కావాలి అని చెప్తారు.
అవును అవును అవును
ఆఫర్ ఇచ్చినప్పుడు అఫ్ కోర్స్ మీరు ఏదన్నా లాబింగ్ చేసుకొని మీ ఇద్దరు మ్యూచువల్ అండర్స్టాండింగ్ తో వెళ్ళినప్పుడు ఇప్పుడు ఒక టూ త్రీ ఇయర్స్ రన్ అయిన తర్వాత ఆఫ్టర్ త్రీ ఫోర్ ఇయర్స్ ఒక లెవెల్ కి వచ్చిన తర్వాత దాని మీద కేసు అసలు నిలుస్తుందా? నిజంగా అలాంటివి జరుగుతున్నాయా?
అంటే జరుగుతుంది అంటే అది ఇప్పుడు తెలుస్తుంది కదా. యాక్చువల్గా అది ఎప్పటి నుంచో జరుగుతుందో లేకపోతే ఈ మధ్య జరిగిందో అసలు అది ఏం జరిగిందో అనేది ఇప్పుడు తెలుస్తుంది.
ఓకే.
దాన్ని బట్టి ఫాలోయింగ్ ఎట్లుంటుంది అంటే ఇప్పుడు నిన్నటి వరకు మేము అనుకున్నాం మా వాళ్ళ భార్య వచ్చి మాట్లాడితే అసలు ఏం జరుగుతుంది, డైరెక్ట్ ఆమె ఏమన్నది అది నిజం కాకపోతే నేను నిజమైతే అతన్ని ఇడిచిపెట్టేసి వెళ్ళిపోతా అన్నది. అంత బాగానే మాట్లాడింది, మొత్తం బాగానే ఉంది, మాకు అంతా హ్యాపీ అనిపించింది. కానీ లాస్ట్కి తెలంగాణ ఏపీ గొడవ ఇది రియల్. తెలంగాణ మా తెలంగాణ వాళ్ళది ఆంధ్ర. ఇప్పుడు కూడా తెలుగునే యూనియన్ ఉంది కదా, ఇప్పుడు తెలంగాణలో ఉంటూ కూడా తెలుగునే పెట్టుకున్నారు. తెలంగాణ రిజిస్టర్లో ఉన్న తెలంగాణ తెలుగుని పెట్టుకుని ఇట్లా చేశారు కాబట్టి అది ఎలా అనిపిస్తుంది అంటే నాకైతే ఫేక్, నాకు కొంచెం అది రియలా కాదా అనేది కూడా ఇంకొక హాఫ్ అన్ అవర్లో తెలుస్తుంది కాబట్టి చూద్దాం, వెయిట్ చేద్దాం.
ఓకే, ఇంకోటి ఇప్పుడు నిర్మాత గారు ఎవరు కళ్యాణ్ గారు అయితే అసలు ఇలాంటివి సినీ ఇండస్ట్రీలో జరగవు, మెయిన్ ఆ అమ్మాయి సైడ్ అసలు అమ్మాయి సైడ్ తప్పు ఉంది, ఎందుకంటే ఏదైనా ప్రాబ్లం ఉంది అంటే మా దగ్గరకు రావాలి, మా దగ్గరకు రాకుండా అసలు డైరెక్ట్ గా అలా పోలీస్ స్టేషన్ కి ఎందుకు వెళ్ళింది, అలా వెళ్ళకూడదు అని అంటున్నారు.
కళ్యాణ్ గారు
నిజంగా అలాంటి యూనియన్ ని మీ దాంట్లో ఫామ్ చేశారా? ఏదన్నా ప్రాబ్లం ఉంది అని అంటే ఖచ్చితంగా మేమున్నామనే భరోసా యూనియన్ లో ఉందా?
అంటే యూనియన్లో ఇప్పుడు యూనియన్ మెంబర్స్ అయితే చాలా మంది కూడా ఆయనకి నెగిటివ్ ఉన్నారని తెలుస్తుంది.
ఓకే,
కానీ ఇది రియల్ అని తెలిస్తే మాత్రం అది ఎలా ఉంటుంది అనేది మీకు తెలుసుగా. ఆల్రెడీ యూనియన్లో అయితే సపోర్ట్ ఆయన్ని సస్పెండ్ చేశారు.
అవును.
ఇంకా దీని తర్వాత అది ఎలా ఉంటుంది ఏందనేది ఇప్పుడు ఇంకొక ఆల్రెడీ రిలీజ్ అయినాలా అంటే ఎప్పుడైనా ఒక మెయిన్ పొజిషన్లో ఆయన ఒక నేషనల్ కొరియోగ్రాఫర్ కాబట్టి అది అయిందా కాందా అనేది దీని గురించి చాలా చర్చలు ఉంటాయి. ఎన్ని రోజుల తర్వాత బయటకు వచ్చిందంటే ముందు మ్యాప్ ఏదో ఉంటుంది. అసలు చూద్దాం, ఇంకొక హాఫ్ అన్ అవర్లో అయితే మొత్తం బయటకు వస్తుంది,
ఎస్, ఎలాగో ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఖచ్చితంగా బయటకు వస్తుంది మీరు చెప్పినట్టుగా.
బయటకు వస్తుంది. అవును
కానీ ఇక్కడ రాజకీయంగా రంగు పులుముతున్నారు చూసారా? అంటే రాజకీయ పార్టీల వర్గ పోరు అనేది ఇక్కడ నడుస్తూ ఉంది.
అవును
ఇటు ఇక్కడ నుంచి జనసేన కానీ ఇక్కడ నుంచి అల్లు, అంటే అందులోనూ స్పెషల్ గా చెప్పాలంటే అల్లు అర్జున్ గారు దీంట్లో ఇన్వాల్వ్ అవ్వడము, స్పెషల్ గా అమ్మాయికి నేను కొరియోగ్రాఫర్ పరంగా ఓవరాల్ గా నేను ఇప్పటి నుంచి హెల్ప్ చేస్తాను అని చెప్పడం అనేది ఆ కొంచెం సంచలనం రేపుతున్న విషయం.
అవును.
దీన్ని బట్టి మీరేమంటారు?
అంటే తను ఒక లేడీ కాబట్టి వర్క్ కోసం బాగా ట్రై చేస్తుంది, వర్క్ కోసం తిరుగుతుంది కాబట్టి పాపం చాలా మంది లేడీస్కి సపోర్ట్ చేశారు కాబట్టి సరే ఆ అమ్మాయికి వర్క్ రాదని చెప్పి ముందే ఈయన మంచితనంతో నా గీతా ఆర్ట్స్లో కంపల్సరీ ఏ సినిమా అయినా కొరియోగ్రాఫ్ ఛాన్స్ ఇస్తాను.
Okay
అదైతే గ్రేటే, కానీ అది అది ఎంతవరకు నిజము ఎంతవరకు అవుతుందా కాదా అని తర్వాత సంగతి.
okay Jani master personal sorry Basheer master అంటే చూసారా, జానీ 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 అనుకుంటూ ఆ జానీ మాత్రమే వెళ్తూ ఉంది.
ఎందుకు Basheer master
ఓకే, ఒకటి ఏంటంటే లేడీ కన్నీరు పెట్టుకొని నాకు ఆపద జరిగింది, నేను ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాను అని అంటే నమ్మే సిచ్యువేషన్ ప్రజెంట్ ఉంది అని అంటారా?
అంటే మనం నమ్ముతున్నా కానీ ఇప్పుడు పోలీసు వాళ్ళు అయితే నమ్మరు కదా. పోలీసు వాళ్ళు దేనికైనా ఒక ఉంటుంది, దానికి ఇన్వెస్టిగేషన్ ఉంటుంది, దానికి మొత్తం కూర్చోబెట్టి మాట్లాడతారు. ఇంకోటి ఏంటంటే చాలా కూడా లేడీస్ విషయం కాబట్టి కంపల్సరీ ఇక మామూలుగా ఉండదు, చాలా ఉంటుంది దీనికి. ఎందుకంటే ఒక అమ్మాయి మీద పది రాళ్ళు వేయటం అంటే కూడా అమ్మాయి ఈయన వినేసిందా ఇమ్మాయి వినేసిందా అది నిజమా కాదా అనేది కూడా దానికి కంపల్సరీ క్లారిటీ రావాలంటే జానీ మాస్టర్ మాట్లాడాల్సిందే. నిన్న వాళ్ళ భార్య మాట్లాడిందని భార్య తరపు నుంచి కంపల్సరీ ఎవరున్నా హస్బెండ్ తరపున అదే మాట్లాడతారు.
రైట్
ఇప్పుడు ఆయన మాట్లాడితే ఆ ఫీలింగ్లో తెలుస్తుంది, ఆ ఫీలింగ్లో తెలిసిపోతుంది. అందుకోసం చూద్దాం, ఇంకో హాఫ్ అన్ అవర్ అయితే తెలుస్తుంది కదా.
రైట్, ఎస్.